హాయ్ వ్యూవర్స్, మన రాముల వారికి సంబంధించి రేపు 22వ తారీఖున అయోధ్యలో ఆయన యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగబోతా ఉంది, రాముడి యొక్క విగ్రహానికి సంబంధించి. ఇందుగాను ఇప్పటికే మన హైదరాబాద్ నుంచి న్యూ బోయినపల్లిలో తలుపులు తయారయ్యాయి. ఈ తలుపులకి బంగారు తాపన కూడా చేస్తున్నారు. సో బంగారు తలుపులు మన హైదరాబాద్ నుంచి. ఇప్పుడు రాముల వారికి 1265 కేజీలతో పెద్ద లడ్డును తయారు చేశారు. ఎవరు? శ్రీరామ క్యాటరింగ్ అని చెప్పేసి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియాలో ఉంటారట. వాళ్ళు గత కొద్ది సంవత్సరాలుగా ఈ క్యాటరింగ్ అవన్నీ నిర్వహిస్తున్నారట. వాళ్ళు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నారట, అయ్యా మేము స్వామివారికి లడ్డుని బహుకరిద్దాం అనుకుంటూ ఉన్నాం, లేదా నైవేద్యం పెడదాం అనుకుంటూ ఉన్నాం అయ్యా, అనుమతిస్తారా? ఓకే అండి చేయండి అన్నారట. ఇంకా వేరే ఎవరికి ఇవ్వలేదు, ఈ లడ్డు ఇంకా వీళ్ళకే చెప్పున్నారు. 1265 కేజీలతో మొన్న జనవరి 15వ తారీఖున చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు కంప్లీట్ అయింది. ఆల్రెడీ రోడ్డు మార్గాన అయోధ్యకు వెళ్తూ ఉంది. మొత్తం ఒక ఫ్రీజింగ్ అన్నట్టుగా టెంపరేచర్ అంతా కూడా ప్రాపర్గా మెయింటైన్ చేసే విధంగా ఒక గ్లాస్ బాక్స్ దాంట్లో పెట్టేసి ఒక వెహికల్లో దాన్ని తీసుకెళ్తూ ఉన్నారు రోడ్డు మార్గాన. సో ఆల్రెడీ అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు సంబంధించేసి కార్యక్రమాలు ఏవైతే నడుస్తూ ఉంటాయి, యజ్ఞ యాగాదులు కావచ్చు, రిమైనింగ్ యాక్టివిటీస్ అవన్నీ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఈ మూమెంట్లో ఏవైతే స్వామివారి చెంతకు చేరుకోవాల్సినవి ఉన్నాయో అన్నీ కూడా చేరుకుంటూనే ఉన్నాయి. ఇందులో భాగంగా నేను అగరబత్తి గురించి స్పెషల్గా చెప్పాలి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో హైదరాబాద్కి దక్కిన ఒక రకంగా గౌరవం అని చెప్పాలి, లేదన్నప్పుడు ఒక భాగ్యం అని చెప్పాలి. అయోధ్య రామ మందిరానికి సంబంధించి తలుపులు హైదరాబాద్ బోయినపల్లి నుంచి, అండ్ స్వామివారికి లడ్డు 1265 కేజీల లడ్డుని అది కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్, రెండు కూడా సికింద్రాబాద్ ఏరియా కింద వస్తాయి. ఇక ఇచ్చిన వాళ్ళు ఎవరయ్యా అన్నప్పుడు నాగభూషణం రెడ్డి అండ్ కృష్ణకుమారి దంపతులు చేపించి స్వయంగా వాళ్ళే తీసుకుని వెళ్తూ ఉన్నారు. నిజంగా అదృష్టవంతులు.